హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం రెడీమేడ్ టాప్కి హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. టాప్కి టూ సైడ్స్ కొద్దిగా స్టిచెస్ అనేవి రిమూవ్ చేసుకోవాలండి. తర్వాత మనం హ్యాండ్ కటింగ్ చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్ కటింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత మనం టాప్ ఏదైతే ఉందో ఆ టాప్ ఫస్ట్ కొలుచుకోవాలండి, మనకి ఎక్కడ దాకా సరిపోతుంది అనేది. ఎక్కడికైతే సరిపోయిందో అక్కడి నుంచి మీరు స్టార్ట్ చేయండి. ఫస్ట్ హ్యాండ్ పార్ట్ పైన టాప్ పెట్టాలండి. చూసారా, హ్యాండ్ పైన టాప్ వస్తుంది. మనం హ్యాండ్ పైన పెట్టకూడదు మళ్ళీ. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్ పైన టాప్ పెట్టి మనం టాప్ పైన స్టిచ్చింగ్ రావాలండి. చూసారు కదా ఫ్రెండ్స్. అలాగే మనకి ఎంతైతే కావాలితే హ్యాండ్ సైజ్ ఎంత ఉందో చూసుకొని ఆ సైజ్ ప్రకారం మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఎక్స్ట్రా పార్ట్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్, నీట్గా కట్ చేసుకోండి. స్టిచ్చెస్ అనేది నీట్గా రావాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చూసారా ఎంత నీట్గా వచ్చిందో. అంతే friends, thanks for watching.